ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల సమయములో గణతంత్ర దినోత్సవ శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక విలువలను మేల్కొల్పగలిగిన మరొక వాగ్దాన ధ్యానములోనికి మిమ్మలను ఆహ్వానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 42వ వచనము. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నదో అనే అంశం ద్వారా జ్ఞాపకము చేస్తూ ఈరోజు వాగ్దానమును మొదటిగా గమనించినప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి మాటలు మా మట్టుకు మేము, రెండవది నిజముగా లోకరక్షకుడు అని, మూడవదిగా తెలుసుకున్నాము. ఈ మూడు మాటలను మనము గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు సగటు మానవులను గమనించినప్పుడు సృష్టి యావత్తులో గొప్ప గొప్ప విషయాలను ఆవిష్కరిస్తూ గొప్ప గొప్ప విషయాలను తెలుసుకొని కనుగొనుచున్నటువంటి ప్రపంచములో, ఆధునిక ప్రపంచములో మానవుడు ఈ సాంకేతిక పరిజ్ఞానము కలిగి ముందుకు సాగుతూ ఉన్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులలో ప్రతి విషయంను కనుగొనుచున్న, తెలుసుకొనుచున్నటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు దాని ద్వారా మంచినో లేక చెడునో ఏదో ఒక విధమైనటువంటి విషయాన్ని అది బయలుపరుస్తూ ఉంటుంది. దానిని మానవుడు తెలుసుకుంటూ ఉంటున్నాడు. అది మంచిది అయితే ఉపయోగకరంగా దాన్ని అభివృద్ధి చేయడము, చెడుదైతే దాన్ని ఆపివేయడము అనే విషయాలను మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మానవ జీవితాలు కూడా తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నప్పుడు పరిస్థితులను బట్టో ఏదైనా విషయాలను బట్టో మానవుడు అణచివేతలకు, అణగారిన జీవితానికి, పేదరికానికి, లోనైనటువంటి పరిస్థితులను బట్టి అతని జీవితము అనేది ఇతర వ్యక్తుల యొక్క జీవిత కబంధ హస్తాల్లోనికి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా విముక్తి లేనటువంటి బానిసత్వపు పరిస్థితులలోనికి వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు. ఇలాంటి తరుణములోనే మానవ జీవితాలకు లేదా మన దేశ పరిస్థితులను చూసినప్పుడు దేశ ప్రజలకు విముక్తి కలిగినటువంటి లభించినటువంటి సందర్భంలో భారత రాజ్యాంగ నిర్మాణము చేస్తూ దేశం యొక్క భవిష్యత్తు ఏమై ఉండాలి, దేశం యొక్క గురి లక్ష్యము అభివృద్ధి వైపు ఏ విధంగా వెలుచు ఉండాలి, దేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని, సమానత్వాన్ని, స్వేచ్ఛ న్యాయములను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత కలిగినటువంటి సమాజ నిర్మాణము కోసం ప్రతి పౌరునిలో సమానత్వమును, లౌకికవాదమును, స్వపరిపాలన విలువలను వర్ధిల్ల చేయగలిగినటువంటి సమాజ నిర్మాణానికి భిన్నత్వంలో ఏకత్వము, వర్తమాన భవిష్యత్తుకు పనిచేయుచున్నటువంటి ప్రకాశవంతమైనటువంటి సమగ్రత కలిగినటువంటి భవిష్యత్తు వైపు దేశాన్ని నడిపించడానికి ప్రతిబింబముగా ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మాణము చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా దీనిలో రాయబడినటువంటి వాటిని గమనిస్తూ ఈ యొక్క దేశ భవిష్యత్తును మనం ముందుకు నడిపించాలి అనేది మనకు నేర్పిస్తున్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో ఈ దినమున ఈ వాక్యమును ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను అంటే, నాటి పరిస్థితులను మనం గమనించినప్పుడు కూడా ఒక సమాజము అనేది చరిత్రలో వెలివేయబడుచు, అణిచివేయబడుచు, అంటరాని వారిగా ఎన్నో సమాజంలో అవరోధాలను చులకన చేయబడుచున్నటువంటి విధానాన్ని జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి, వెలుగు లేనటువంటి, నిరీక్షణ కోల్పోయినటువంటి, ఆదరణకు ధైర్యానికి నోచుకోలేనటువంటి ఒక సమాజము చరిత్రలో ప్రయాణము చేస్తూ ఉంటుంది. ఆ సమాజమునే బైబిల్ పరిభాషలో మనకు తెలియజేసిన విధానం ఏంటంటే సమరయులు అనేటటువంటి ఆ కమ్యూనిటీ, ఆ సమాజము. అలాంటి సమాజములో ఒక భవిష్యత్తును, ఒక నిరీక్షణను, ఒక ధైర్యమును పుట్టించడానికి యేసుక్రీస్తు యొక్క జీవిత ప్రయాణము అక్కడ ప్రయాణము చేస్తూ వారి జీవితాలు సర్వ మానవాళి ఇదిగో దేవుని దృష్టిలో ఒక్కటే సమానమే అనేటటువంటి సందేశమును వారితో పంచుకోవడానికి, లోకానికి తెలియజేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నేడు మన జీవితాలను మనం గమనించినప్పుడు కూడా ఈ సందేశం మనల్ని హెచ్చరిస్తూ ఉండవచ్చు. ఈమె యొక్క జీవితంలో అనగా ఈమెతో మాట్లాడుచున్నటువంటి సందర్భంలో ఆమె క్రీస్తు యొక్క మాటలను గమనించింది. అంటే గ్రహించడము, ఆయనను గ్రహించడమే కాకుండా తెలుసుకున్నది, తన మనస్సులో ఆ మాటల యొక్క ప్రాముఖ్యతను నింపుకున్నది. నింపుకున్నటువంటి ఆమె సాక్ష్యమిస్తూ తన జీవితాన్ని, ప్రవర్తనను, క్రియలను వారి ఎదుట ఉంచింది. అనగా ఇతరులు గ్రహించేటటువంటి జీవిత విధానమును ఆమె లోకానికి వెలుగుగా చూపించగలిగింది. ఆ తెలుసుకున్నటువంటి ఆ సమాజమే, ఆ తెలియజేయబడినటువంటి సమాచారమే, ఏ సమాచారము ఇవ్వబడిందో, ఏ రక్షణ గురించినటువంటి వ్యక్తి ఆమెతో మాట్లాడి ఉన్నాడో ఆ మాటలన్నీ తెలుసుకున్నటువంటి వారు పరిగెత్తుకొని ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో ఆయన సంభాషణను వింటున్నారు. వింటున్నటువంటి సందర్భంలో వారిలో కూడా ఆయన మాటల యొక్క ప్రాముఖ్యత తెలియజేయబడ్డది. మేల్కొల్పబడ్డారు, అన్వయించుకోగలిగినారు. తద్వారా వారి జీవితంలో ఒక సాక్ష్యం ఇస్తున్నారు. ఆ సాక్ష్యమే ఈరోజు వాగ్దానము. ఏమని అంటున్నారంటే, మా మట్టుకు మేము విని ఈయన లోకరక్షకుడు అని తెలుసుకున్నాం. ఈరోజు ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన, ప్రతి విశ్వాసి తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఇదిగో మా మట్టుకు మేము ఈ రాజ్యాంగ విలువలను తెలుసుకున్నాం, లేదా క్రీస్తు యొక్క దైవత్వాన్ని, రక్షణ సందేశాన్ని మేము తెలుసుకున్నాం. రెండవది, తెలుసుకోవడమే కాకుండా ఈయన రక్షకుడని నమ్ముతూ ఉంటున్నాం. ఇది ఏది మమ్మల్ని రక్షిస్తుంది అంటే, దేశ సమగ్రతను బట్టి చూసినప్పుడు భారత రాజ్యాంగము అనేది ప్రతి పౌరునికి రక్షణ కవచనం లాంటిది. ఇదిగో దేవుని యొక్క ఆ మాటలు అనేటివి, ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు అనేటటువంటి వ్యక్తి మన జీవితాలకు రక్షణకర్త అనేటటువంటి సందేశం ఇవ్వబడుతూ ఉంటుంది. అన్వయించుకొని వారు అంటున్నారు, మేము తెలుసుకొని ఉన్నాము. ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ఎన్నో గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటూ ఉండవచ్చు, ఎన్నో దైవ సందేశాలను మేల్కొల్పబడేటటువంటి విధానాన్ని గ్రహించి ఉండవచ్చు. దేనిని మనం తెలుసుకున్నాం, దాని సారము మన జీవితంలో ఏ విధంగా ఉంది, దానిని ఏ విధంగా మనం అన్వయించుకుంటున్నాం, ఏ విధంగా దాంట్లో నివసిస్తూ జీవిస్తూ ఉంటున్నాం అనేది మనం ముందుంచబడినటువంటి ప్రశ్న. కాబట్టి దీనిని గురించి తెలుసుకున్నటువంటి మనము అనుసరిస్తూ ఉంటున్నామా? ఆదర్శవంతంగా అనుసరించుటకు సాక్షార్థముగా మన మాటలు, ప్రవర్తన, క్రియలు, మనము చేయించినటువంటి పనులు కేవలము పబ్లిక్ చూడడానికే మనం ప్రవర్తిస్తూ ఉంటున్నామా? నిజముగా అంతర్గతంగా మనము ప్రక్షాళన పొంది పశ్చాత్తాపము చెంది మనము నిజముగా లోకరక్షకుడు అనేటటువంటి సందేశాన్ని అన్వయించుకోగలుగుతున్నామా? మనల్ని మనము ప్రశ్నించుకొనుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలు ఈ లోక సంబంధంగా క్రమశిక్షణలో ఉండాలి అంటే ఇదిగో నీ మాట ఎంత పవిత్రంగా ఉంటుందో, నీ మాటలు ఉన్నటువంటి గొప్పతనం ఏ విధంగా ఉంటుందో, నీ మాటలు ఉన్నటువంటి ఆ ఆదరణ ఏ విధంగా ఉంటుందో, ఆ రక్షణ ఏ విధంగా ఉంటుందో అనే సత్యాన్ని మాకు గ్రహింపచేసిన విధానంకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేశ ప్రజలందరూ ఈరోజు గణతంత్ర దినోత్సవము జరుపుకొనుచు ఉండగా భిన్నత్వంలో ఏకత్వము, ఇదిగో విలువలు కలిగినటువంటి సమాజ నిర్మాణము, లౌకికవాదమును, సమానత్వమును, సమాజ నిర్మాణముకు ఉపయోగపడేటటువంటి పౌరులుగా తీర్చిదిద్దబడేటటువంటి విధానమును మేమేమైనా గ్రహించి దీనిని ఇదిగో ఉత్సవముగా జరుపుకోగలుగుతున్నామా అనే ఆలోచన కూడా మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఏమి తెలుసుకొని ఈ సంతోషించగలుగుతున్నాం, ఏమి తెలుసుకొని రక్షణ అనుభవాన్ని అనుభవించగలుగుతున్నాం అనే మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అదే కాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, అణచివేతలో గురి చేయబడుతున్నటువంటి బిడ్డలను, కష్టంలో, బాధల్లో, అనారోగ్యంలో, హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను ఇదిగో మీ కృపగల హస్తముల కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. కావలసిన ఆదరణ, ధైర్యమును, సమానత్వమును ప్రతి బిడ్డలో నింపి విలువలు కలిగినటువంటి దేశ నిర్మాణం కొరకు పాటుపడేటటువంటి పౌరులుగా ప్రతి బిడ్డను దీవించుమని, నీ పరలోక రాజ్యం వారసులుగా సాక్షార్థమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.